Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి designer wear pure georgette sarees అండి. బాటమ్ వచ్చేసి big borders, cut border, Kanchi border, టాప్లో medium size zari weaving border. Material quality అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడాను ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. And premium quality, heavy quality georgette fabric వస్తుందండి. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా రన్నింగ్ పళ్ళు ఉంటుంది. పళ్ళులో వచ్చేసి మనకి బాందిని డిజైన్ వస్తుంది. బాటమ్ వచ్చేసి big borders, cut border, Kanchi border, టాప్లో వచ్చేసి medium size zari weaving border and all over sari. Sari colour వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కలర్ వస్తుంది. అండ్ బాందిని డిజైన్ ఏ కలర్లో అయితే ఉంటుందో సేమ్ కలర్లో మనకి బ్రొకెట్ బ్లౌజ్, బెనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు వస్తుంది. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి థర్టీన్ నైంటీ అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి just eleven ninety, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. నావీ బ్లూ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్లో బాందిని డిజైన్ ఉంటుంది. సేమ్ అలానే పింక్ కలర్లోనే మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. రన్నింగ్ పళ్ళు ఉంటుంది, సపరేట్ పళ్ళు అంటూ ఏం లేదు. బాటమ్ వచ్చేసి big borders, cut border, Kanchi border, టాప్లో medium size zari weaving border and all over sari మొత్తం కూడా ఇలా షివోరి డిజైన్లో బాందిని డిజైన్ ఉంటుంది. అండ్ లెమన్ ఎల్లో కలర్లో మనకి ఇలా బ్లౌజ్ ఉంటుంది. లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదండి. దయచేసి గమనించండి. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి, దయచేసి గమనించండి. ఆల్ ఓవర్ శారీ ఇవన్నీ కూడాను లిమిటెడ్ స్టాక్ ఓన్లీ అండి. ఇది వచ్చేసి మనకి శారీ బాడీ కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుంది, చాక్లెట్ కలర్ అండి, డార్క్ షేడ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి orange colour, all over sari and blouse. Eleven ninety free shipping ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ విత్ రాణి పింక్ కలర్ అండి. శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ పళ్ళు ఉంటుందండి. దయచేసి గమనించండి. బనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ వన్ ఆర్ టూ శారీస్కి ఇలా రన్నింగ్ బ్లౌజ్ అండి, సారీ కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మెటీరియల్లోనే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
నేను ఏ కలర్కి ఏ బ్లౌజ్ చూపించానో ఆల్మోస్ట్ అలానే ఉంటాయండి. లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. Black and sky blue colour అండి. Thank you.